Hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి ఈరోజు వీడియో ఏంటంటే, అక్కడ చూసారా, ఆల్రెడీ గుంజలు బాట వేసినాం, దానికి అది జల్లెడ కూడా రెడీ చేస్తున్నాం. సో ఇక్కడ ఉండే కోడి పిల్లలు తీసుకెళ్ళి అక్కడ వెళ్ళాలని సుబ్బు అయితే చాలా ప్రయత్నిస్తుంది. నేనైతే లేదు ఫ్రెండ్స్ అయింది. నేను ఇప్పుడే పొలానికి వెళ్ళి వచ్చి మోటార్ ఆడించుకొని వచ్చేసి ఇప్పుడే జస్ట్ స్నానం చేసి వీడియో తీసుకున్నాను గబగబా. మరి సుబ్బు వీడియో తీసుకున్న లేదో నాకు తెలియదు.
నేనే తీసుకోలే ఇంకా వీడియో, ఇల్లు కడిగేసినాను.
నేనైతే వచ్చి ఇప్పుడే వచ్చేసాను అన్నమాట పొలం నుండి వచ్చి. జస్ట్ ఇంకా నెత్తి కింద నీళ్ళు కూడా కారలేదు, అయిపోలేదు. సో గబగబా స్నానం చేసి వీడియో అయితే తీస్తున్నా. ఇది నా కోడి పిల్లలకు అక్కడ కొత్త ఇల్లు ఏర్పరుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, సో ఈరోజు నేను ఉదయం ఏంటంటే, మీకు ఇంతకుముందు గుర్తుండి ఉండొచ్చు, ఈ ప్లాస్టింగ్ అయినా సరే, తర్వాత మేము ఇదేంది మేలు మిద్దె అయినా సరే, తర్వాత ఇంకా మేలు మిద్దె ఇది, తర్వాత స్లాబ్ అదేంది స్లాబ్కు కొంచెం హెల్ప్ చేశాడు మన రాజేంద్ర సార్.
అంతేలే. క్లాస్
సో ఈరోజు ఆ సార్తో మాట్లాడేంత వరకు నాకు అర్థం జ్ఞానోదయం కాలేదు. సో ఈరోజు సార్తో మాట్లాడడం వల్ల నాకు చాలా విషయాలు అంటే చాలా విషయాలు అర్థమయ్యాయి.
సార్లాగా అందరికి డౌట్లు ఉంటాయని.
సో ఈరోజు ఈ వీడియో దీనికి కారణం ఏంటంటే, చాలామందికి ఇంతకుముందు మేము సుబ్బు బాగా కొంచెం ఏడ్చుకుంటా ఒక వీడియో అయితే పెట్టింది, ఎప్పుడు మేము పొలం అమ్ముతున్నాం అయినా అందరు శత్రువులు అని. సో మీకు అది పొలం అమ్మినామా లేదా అని డౌట్తో మిగిలిపోయారు, అంటే డౌట్తో అలాగే ఉండిపోయారు.
చాలా మంది డౌట్లతో ఉన్నారు.
సో యాక్చువల్లీ ఏంటంటే ఆ వీడియో డిలీట్ ఎందుకు చేసినాము, అసలు ఆ వీడియో ఎందుకు పెట్టలేదంటే, ఉండే చెప్తాడండి, నేను ఎందుకు పెట్టలేదనేది నా మనసాక్షి తెలుసు కదా, నాకు తప్ప ఎవరు తెలియదు కదా. సో నేనే చెప్తాను చూడండి, ఎందుకు పెట్టలేదంటే ఆల్రెడీ అప్పటికే నాకు స్లాబ్ హెల్ప్ చేశారు, ఇంటికి హెల్ప్ చేశారు, తర్వాత బర్రెలకే హెల్ప్ చేశారు, తర్వాత ఏదైనా కూడా ఎవరో ఒకరు ఉమ్మ అక్క కానీ, లీలు అక్క కానీ, శ్రీజశ్రీ అక్క కానీ, కిషోర్ అన్న కానీ, సో మా రాజేంద్ర సార్ కానీ, అందరూ ఏదో ఒక దానికైతే నాకు హెల్ప్ చేసిన వాళ్ళే.
నిఖిత
సో అలాంటి వాళ్ళ దృష్టిలో కూడా ఈ పొలం విషయం అనేది వాళ్ళకు కూడా క్లారిటీ లేకపోవడం వల్ల చాలామంది డౌట్తో మేబీ అనే ఉద్దేశంతో ఉన్నారు.
డౌట్స్తో అలాగే ఉండిపోయారు అనమాట. వీళ్ళు అమ్మలేదు
అంటే అది ఏం జరిగింది ఏం కథ అనేది అర్థం కాకుండా మేము డబ్బుల కోసం చేసిన అనే ఫీలింగ్లో ఉండిపోయాను అనమాట. సో ఈరోజు ఏంటంటే మా రాజేంద్ర సార్తో మాట్లాడితే నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఏదైనా సరే క్లారిటీగా చెప్పాలా, ఒక్కసారి నోట్లోంచి మాట వచ్చిందంటే క్లారిటీగా ఉండాలనే ఉద్దేశం నాకు ఈరోజుతో జ్ఞానోదయాన్ని. మొన్ననే ఫ్యామిలీ బంధుత్వాల మీద తెగదెంపులు వచ్చేసాయని చెప్పేసాను కదా. సో అదేవిధంగా ఈరోజు ఇది ఒక క్లారిటీ అనుకోండి. ఇదేంటంటే
ఓకే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ విషయం ఏంటంటే అసలు నేను ఆ పొలం ఎందుకు కొనాల్సి వచ్చింది, ఏ దానికోసం నేను ఆ పొలం కొన్నాను, ఏ విధంగా కొన్నాను, సో ఇవన్నీ చెప్తాను వినండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఆ పొలం కొనే టైంకి ఏంటంటే చిట్టి ఒక 5 lakhs 6 lakhs అప్పులలో ఉన్నాడు. మా రాజుకు అంటావా అక్కడ పొలం లేదు, అతను కొనాల్సిన అవసరము లేదు. అప్పుడు ఏంటంటే నాకు ఒక్క రూపాయి కూడా అప్పులేదు ఫ్రెండ్స్ నేను ఆ పొలం కొనేటప్పుడు. ఓకే, మొత్తానికి అయితే నాకు పొలం, మాకు పొలం అంటే అవసరం, పొలం అవసరానికి కొనలేదు ఫ్రెండ్స్. అక్కడ ఏంటంటే పొలంలోకి వెళ్ళడానికి దావ అవసరం, మా పొలానికి దావ లేదు. సో అందుకోసం నేను ఏం చేశానంటే ఆ యాక్చువల్లీ ఏంటంటే నేను సగం, చిట్టి సగం సగం డబ్బులు వేసుకుని కొనొచ్చు. కానీ అది చేయకుండా మా తమ్మునికి ఆల్రెడీ అప్పు ఉంది కదా, నేను ఒక్కనే వేసి కట్టుకోవచ్చు అనే ఉద్దేశంతోనే నేను అది నా ఒక్కడి మీదే మొత్తం వేసుకొని భారం చేశాను అనమాట. సో ఒక 5 lakhs అప్పు తీసుకొచ్చేసి కట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ అన్ని క్లారిటీ కనిపిస్తాయి చూడండి. సో 2022 సంవత్సరం అనమాట నేను ఇది చేసింది పని. ఈ 2022 సంవత్సరం ఏం చేశానంటే పక్కన మన ఊరు, మా ఊరు కాదండి, పక్కన ఊరు అతని దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాను. సో ఆయన అయితే చాలా మంచోడులేండి, మనం అయితే అడిగిన పని ఇచ్చేశాడు. అది కూడా చాలా అంటే చాలా పంచాయతీలు జరిగాయండి. సో అక్కడ ఏంటంటే నేను ఆ సిచ్యువేషన్ ఏంటంటే నాకు ఒక రూపాయి అప్పులేదు ఫ్రెండ్స్. నేను ఎవరి దగ్గర రూపాయి అప్పులేను, ఎవరి దగ్గర అడగట్లేదు. ఒక కిషోర్ అన్నతో మన సబ్స్క్రైబర్లు కూడా ఎవరిని అడిగినాను కదా, అప్పుడు ఇంకా ఎవరు పరిచయం కాలేదు, ఒక కిషోర్ అన్నతో ఒక్కరితోనే మాట్లాడతాను నేను. సో ఫైనల్గా ఏంటంటే అసలు నేను అలా అప్పు చేసి చేను ఎందుకు కొనాల్సి వచ్చిందంటే ఇదే ఫ్రెండ్స్. చిట్టికి ఆల్రెడీ అప్పులు ఉన్నాయి, తన మీద మళ్ళీ పొలం ఖచ్చితంగా అయితే దావా కోసం ఆ పొలం కొనాల్సిందే ఫ్రెండ్స్. ఆ దావా ఏంటంటే ఇంకా మా పొలం దేనికి పనికిరాదు. సో ఆ సిచ్యువేషన్లో ఏం చేశానంటే నేను తప్పదు కదా, ఇద్దరులో ఎవరో ఒకరు వేసుకోవాలని ఆ భారం నా నెత్తిన వేసుకున్నాను. సో ఆ నెత్తిన వేసుకున్నప్పుడు నాకు అంతగా దాని గురించి క్లారిటీగా తెలియదు ఫ్రెండ్స్. అప్పులు తెచ్చేది, పంచాయతీ ఇవన్నీ చిట్టే చేసినాడు. అది కూడా నిజంగా చెప్తాను, ఫ్యాక్ట్ చెప్తానండి. ఏమంటే నాకే కానీ అంటే చేసింది మాత్రం మా తమ్ముడు. చేసేటప్పుడు ఏం చేశాడంటే యాక్చువల్లీ నాకు దాని మీద ఏదో ఉన్నంత జ్ఞానం ఏంటంటే వడ్డీ కడతంటే డబ్బులు అడగరని తెలుసు ఫ్రెండ్స్. ఎవరైనా వడ్డీకి ఇచ్చుకునే వాళ్ళు ఏంటంటే వాళ్ళకు టయానికి వడ్డీ కడతంటే వాళ్ళు అసలు అడగరనమాట. సో అదే ఉద్దేశంతో నేనేం చేశానంటే ఫస్ట్ 2022 తెచ్చాం కదా, 2023 ఏంటంటే వడ్డీ కట్టేసామన్నమాట. సో వాళ్ళవి కూడా ఏం అడగలేదు. 2024లో ఏంటంటే కొంచెం లేట్ అయింది. ఆ టైంకి సర్లే అన్నీ అలా ఇలా చేసి 2024 సంవత్సరం కూడా వడ్డీ తీసుకుని వెళ్ళాను. అప్పుడు తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, నాయన మీ వాళ్ళు పెట్టింది 2 ఏళ్ళకి, నువ్వు ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితులైనా సరే మాకేం చేస్తావో తెలియదు, మొత్తం నువ్వు కట్టాల్సిందే, మొత్తం 5 లక్షలు తర్వాత ఆ వడ్డీ మొత్తం నువ్వు ఎట్టి పరిస్థితులు మాకు కట్టాల్సిందే, మేము వడ్డీ గిడ్డి తీసుకోమని చెప్పి ఆల్రెడీ కావాలంటే నువ్వు రాపించిన ఏంది అగ్రిమెంట్లో ఇలాగింది, సో నువ్వు కట్టాల్సిందే అని తిరుక్కున్నారు అనమాట. నేను అప్పుడు ఎంత ట్రై చేశానంటే ఫ్రెండ్స్, లక్ష విధాలుగా ట్రై చేశాను. ఎందుకంటే పొలం అమ్ముకోకూడదని, ఏదో ఒక చేసిన చేసేసి ఎలాగోలా పెట్టొచ్చని. కానీ నాకు వచ్చిన ఈ పక్కన పంచాయతీలు ప్రెజర్స్ వల్ల ఏంటంటే తప్పలేదు, నాకు ఎట్టి పరిస్థితుల్లో పొలం అమ్మకాల్సి వచ్చింది. సో ఫైనల్గా ఏంటంటే నేనైతే పొలం అమ్మేశాను. ఇక్కడ మీకు క్లారిటీగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ చూడండి. ఇక్కడ కనిపిస్తుంది ఇది నా సంతకం ఫ్రెండ్స్, ఎస్ సురేంద్ర అని నా సంతకం. సో అక్కడ చూడండి బాండ్లు 1 2 3 4 5 6. సో ఏంటంటే మీకు ఇంకా క్లారిటీగా దగ్గర నుండి చూపిస్తుండే, ఇవి నాయో కాదో అంటారు కదా, మళ్ళీ ఇదొక బాధ ఉంది. ఇదండి సౌరం నాగముని కుమారుడు సురేంద్ర ఫ్రెండ్స్, అంటే నేనే. ఇది వచ్చేసి ఒకటి ఫస్ట్ 1,50,000, రెండోది 1,00,000 రూపాయలు. అవి కూడా బాగా క్లియర్గా పక్క పక్కన పెడుతుండండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి మీరు చూస్తూ ఉండండి. 2 రూపాయలు డిఫరెన్స్ అదండి. ఇది రెండోది 1,00,000 రూపాయలు. ఫస్ట్ది 1,50,000 ఫ్రెండ్స్, ఇది 1,00,000, ఇది ఒక 1,00,000. అన్నిట్లో సురేంద్ర అని నా పేరు ఉంటుంది చూడండి. ఇది మూడోది. తర్వాత ఇంకోటి 1,50,000. ఆడికి నాలుగైనాయి. ఇది 5 లక్షలు పొలానికి తెచ్చినాయి ఫ్రెండ్స్. ఇదేంటంటే నేను పొలం పండించేటప్పుడు మందు మూటలు చేసినప్పుడు ఫ్రెండ్స్ 87,500. ఇక్కడ మాకు పక్కన నర్సాపురంలో వంగనారెడ్డి అనే పెద్ద అతను, చాలా అంటే చాలా పెద్ద అతను ఉంటాడు. సో ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. సో ఇది కూడా ఇది 87,000. ఇప్పుడు కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం కూడా అతని దగ్గర అప్పు తెచ్చాను మందు మూటలకి. సో ఆయన దగ్గర ఈ సంవత్సరం కూడా ఒక చెప్పే తెచ్చాను నేను, ఎందుకంటే దాన్ని వేసాను దాని దగ్గర తీసుకుని వచ్చాను. సో ఇంకోటి 1,00,000 రూపాయలు ఉంది, అది కూడా దాంట్లోకి అనమాట. సో ఆ రోజు నేను పొలం అమ్ముతున్నానని వీడియో పెట్టి కూడా ఎందుకు డిలీట్ చేశాను అంటే ఫ్రెండ్స్, మీరు అందరూ నా కోసం చాలా హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. చేస్తున్నానని చెప్పి యాడికి లేకుండా అడగకూడదనే ఉద్దేశంతోనే అప్పటికప్పుడు ఆ వీడియో డిలీట్ చేసేసాను. సో అంత మీద తప్ప మీకు మళ్ళీ డబ్బుల కోసం అయితే మిమ్మల్ని దగ్గర వీడియో అయితే నేను పెట్టదలుచుకోలేదు ఫ్రెండ్స్. అది సిచ్యువేషన్. కానీ ఇప్పుడు కూడా నాకు అవసరాలు ఉన్నాయి, ఇప్పుడు కూడా నాకు తీరంటి ఉన్నాయి, ఇప్పుడు కూడా ఎవరొకరు చేయనికైతే చేస్తున్నారు ఫ్రెండ్స్. నాకు వెనక ముందు ఎవరు లేరు ఫ్రెండ్స్. మా అమ్మ కానీ, మా అత్త వాళ్ళు కానీ, మా అవ్వ కానీ, మా తాత కానీ ఎవ్వరు లేరు. ఏ చేసినా ఒక రూపాయి నేను సంపాదించుకోవాలా, లేదంటే మీలాంటి యూట్యూబర్లు చూసిన ఎవరన్నా ఇచ్చినది తప్ప నాకంటే సపరేట్గా ఎవ్వరు ఏం రూపాయి ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు. ఇంకా నేను ఇంకో యాక్చువల్లీ ఫ్రెండ్స్ నాకు ఇంకో విషయం ఏంటంటే, ఇంకోటి ఫ్రెండ్స్ చాలా అంటే చాలా మోసపోయాను. ఇంకోటి ఇవి ఈ ఇండ్లు కట్టించే విషయంలో కూడా మోసపోయాను. నాకు ఉమాక్క గారు, మీకు అందరూ తెలిసిందే ఫ్రెండ్స్, నాకు ఉమాక్క గారు దగ్గర దగ్గర 5 లక్షలు ఇచ్చారు ఫ్రెండ్స్ ఇల్లు కట్టించుకొని. ఆ అక్క ముందే చెప్పింది కూడా, నువ్వు 5 lakhs లోపల కంప్లీట్ చేసుకో ఇల్లు, నేను నీకు ఇస్తానని. కానీ నేను కూడా ఏం చేశానంటే ఫస్ట్ నేను బేల్దార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ చెప్పిన మాట, నాకు 5 లక్షల్లోపే అయిపోవాలన్న మిద్దె, నా కాడ ఉండేది ఇదే 5 లక్షలు అని చెప్పాను ఫ్రెండ్స్. వాళ్ళు ఇది కూడా ఫస్ట్ 5 లక్షలకే పెట్టారు ఫ్రెండ్స్. కానీ అది పని జరగట్లేదు, ఎప్పటికి ఆగిపోతుందని ఒక ఉద్దేశంతో వాళ్ళు వచ్చి ఏంటంటే ఫస్ట్ గీసిన దాన్ని వాస్తు బాగాలేదని సంథింగ్ ఏదో చెప్పి కొంచెం పెంచారు.
అది కొంచెం పెంచేస్తే ఇటుపక్క 2 అడుగులు అటుపక్క 2 అడుగులు పెంచేసరికి చాలా పెద్దగా అయిపోయింది. నాకు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్ ఇంత అవుతుందని. నాకు అసలు అంటే మనకు ఏదైనా ఒక పని చేస్తే ఒక క్లారిటీ వస్తుంది ఫ్రెండ్స్. నాకు ఫస్ట్ టైం కదా, అందరూ చిన్న వయసు, ఇంకా వాళ్ళు వీళ్ళు అన్నీ చెప్పినట్టు నీకుండా వద్దులేండి నా పరిస్థితి, నేనే గందరగోళం చేసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఉమ్మకాయలు అయితే చిన్నగా 5 lakhs లోపల కంప్లీట్ చేసుకొని చెప్పినారు. ఇప్పుడు వచ్చింది ఫ్రెండ్స్ తెలివి. ఏంటంటే తెలుసా, చుట్టూ గోడలు కొట్టుకొని పైన రేకులు వేసుకొని హ్యాపీగా ఉన్నాం. కానీ ఫ్రెండ్స్ ఇప్పుడైతే మాత్రం పైకి కనిపించినంత ఆనందంగా అయితే లేం ఫ్రెండ్స్. ఏమంటే ప్రతి ఒక్కసారి ఊరికే చెప్తున్నాం అంతే, వీడియోస్లో వ్యూస్ వస్తాయి హ్యాపీగా ఉన్నాము నవ్వుతున్నాము అని చెప్తే వ్యూస్ వచ్చాయని చెప్తున్నాం. కానీ ఆ పొలం పంచాయతీ, ఆ పొలానికి ఫ్రెండ్స్ సంవత్సరం సంవత్సరం 1,20,000 వడ్డీ కట్టా ఫ్రెండ్స్. 1,20,000, 1,20,000 వడ్డీ కట్టా. 2023 సంవత్సరం 1,20,000 కట్టా, 2024 సంవత్సరం 1,20,000 వడ్డీ కట్టా. ఉత్త పొలం దానికే. మళ్ళీ ఈ పక్కనే ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఉన్నాయి దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్, ప్రతిదీ ఖర్చే కదా. సో ఏమైనా తప్పుగా మాట్లాడి క్షమించండి, సో సారీ, క్షమించండి, బాయ్. నేనైతే ఎవరిని ఇంకా అందుకోసం ఆ రోజు పొలం వీడియో పెట్టకుండా తీసేసాను అనమాట. Okay friends, bye.
1,00,000 రూపాయలు మా మామ కట్టేశాను. బంకు మామ అని మీకు ఎప్పుడు చెప్తుంటారు మా బంకు మామ అని. సో మా మామ కూడా 1,60,000 రూపాయలు కట్టేసి ఇంకొక 20,000 అప్పు ఇప్పుడు కూడా ఉంది ఆయన వడ్డీ. ఆ వడ్డీ అలాగే ఉంది, ఇంకా దానికి కట్టట్లే. మొన్ననే ఒక 6,000, 20,000కి మళ్ళీ ఒక 6,000 వడ్డీ కట్టేశాను. సో ఈ విధంగా నేను పొలం మీద వచ్చిన డబ్బులల్లా ఒక్క రూపాయి కూడా నా చేతిలో మిగులు కూడా అంతా కట్టేసుకున్నాను. మళ్ళీ యథామామూలులోనే ఉన్నాను అనమాట. అది జరిగినది. మళ్ళీ ఏంది యథామామూలు అంటారా, మొన్న పొలం కొన్నికి 1 లక్ష తీసుకునే, అదే పొలం గుత్తైనకి 1 లక్ష తీసి అప్పు చేసిన.
కొన్నికి
అది కూడా
పంట వచ్చి నాకు ఇస్తామంటే అట్లా వద్దన్నారు ఫ్రెండ్స్. మాకు సాయంత్రం కల్లా
ముందు గుర్తు ఇచ్చి చేల దిగాలన్నారు. సో అందుకోసం ముందు గుర్తునికి 1 లక్ష అప్పు తీసుకొచ్చి వాళ్ళకు 90,000 వాళ్ళకి ఇచ్చేసాను. ఒక 10,000 సేద్యాలకు పెట్టుకున్నాను.
సేద్యాలు పెట్టు.
తర్వాత ఈ బర్రెలకు గాను అదొక లక్ష చేసేసాను. అంటే కొంతమంది కొంచెం కొంచెం ఇచ్చారు. సో అవి కూడా ఏంటంటే వడ్డీలు కట్టనీకి ఉపయోగించాను. అది కూడా చెప్తుండండి, కొంతమంది ఇచ్చారు, ఆ టైంకి ఏదో ఒక వడ్డీ కట్టాలంటే ఆ వడ్డీకి వాడుకున్నాను. ఆ లక్ష అది ఒకటి అలా ఉంది. తర్వాత ఈ ఫ్లోర్ ఇదేంది దాని పేరు?